పెంపు పెద్ద పండుగ జనవరి నుంచి పెన్షన్ వేల రూపాయలు అవ్వ తాతలకు పెన్షన్ మూడు వేల వరకు పెంచుకుంటూ పోతాం అని ఇచ్చిన ఈ మాట తూచా తప్పకుండా ఈ రోజు మీ అందరి సమక్షంలో పెన్షన్ పెంచుతూ ఈ మంచి కార్యక్రమం చేస్తా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉందని సంక్రాంతి పండుగ కూడా వారి ఆనందం ముందు చిన్నబోయింది నిజానికి వారికిది అంతకంటే పెద్ద పండుగ వైఎస్ఆర్ పెన్షన్ కానుక రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి మూడు వేల రూపాయలకు పెంపు నిజానికి వారికి ఈ శుభవార్తల పరంపర రెండు వేల పంతొమ్మిది జూన్ నుంచే మొదలైంది జగన్ బాబు పాదయాత్రకు వచ్చినప్పుడు అండి మూడు వేలు ఇస్తామన్నారు మూడు వేలు చేశారండి సంవత్సరం నుంచి నెల నుంచి ఈరోజు జగన్ బాబు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాడండి బాబు మళ్ళీ ఆ బాబే రావాలని మేము కోరుకుంటున్నాం అండి ఒకటో తారీఖున మూడు వేలు తీసుకున్నాం బాబు సంక్రాంతి గాయించారు ఇచ్చారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య వారందరివి కన్నీటి గాథలే నోరు తెరిచి అడగలేని అవ్వా తాతలు ఒంటరి మహిళలు కష్టాలు కన్నీళ్లు తుడిచేవారు లేక దుఃఖంలో ఉన్న దివ్యాంగులు కళాకారులు మత్స్యకారులు చర్మకారులు కల్లు గీత కార్మికులు ఇలా చేయూత కోసం చూసే వీరి బాధలను సుదీర్ఘ పాదయాత్రలో కళ్ళారా చూసి నేను విన్నాను నేను ఉన్నాను అంటూ మాట ఇచ్చినట్టే అధికారంలోకి రాగానే జగనన్న చేసిన మొదటి సంతకం పెన్షన్ల ఫైలు మీదే కోసం పెట్టబోతా ఉన్నాను మొట్టమొదట గత ప్రభుత్వం పెన్షనర్ల వయసు అరవై ఐదేళ్లుగా ఉంచితే జగనన్న దాన్ని అరవై ఏళ్లకు తగ్గించి లక్షలాది మందికి మేలు చేశారు పెన్షన్ ఏకంగా రెండు వేల రెండు వందల యాభై రూపాయలకి పెంచారు అక్కడ్నుంచి పెంచుకుంటూ ఇప్పుడు మూడు వేల రూపాయలు చేశారు గత ప్రభుత్వం పెన్షన్ల కోసం నెలకు సగటున చేసిన వ్యయం కేవలం నాలుగు వందల కోట్లు మాత్రమే అదే జగనన్న ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెండు వేల పంతొమ్మిది జూన్లో పెన్షన్ల వ్యయం పదమూడు వందల ఎనభై నాలుగు కోట్లు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి పెన్షన్ల వ్యయం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లకు పెరిగింది అంటే గత ప్రభుత్వం కంటే దాదాపు ఐదు రెట్లు ఎక్కువ అలాగే గత ప్రభుత్వంలో పెన్షన్ లబ్ధిదారులు కేవలం ముప్పై తొమ్మిది లక్షలే ఉంటే రెండు వేల పంతొమ్మిది జూన్లో ఆ సంఖ్య ఏకంగా యాభై రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షలకు చేరింది అలా పెరిగి పెరిగి ఇప్పుడు ఏకంగా అరవై ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షలకు చేరింది దేశంలో ఇన్ని లక్షల మందికి మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం యాభై ఐదు నెలల్లో జగనన్న ప్రభుత్వం కొత్తగా ఇచ్చిన పెన్షన్లు ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు ఒకటి లక్షలు గత ప్రభుత్వం ఐదేళ్లలో పెన్షన్ల కోసం చేసిన వ్యయం కేవలం ఇరవై కోట్లు అదే జగనన్న ప్రభుత్వం కేవలం యాభై ఐదు నెలల్లో చేసిన వ్యయం ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్లు అంటే ప్రతి పెన్షన్ లబ్ధిదారునికి గత ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో అందించిన దానికంటే సుమారు మూడు రెట్లు ఎక్కువ మొత్తం ఈ యాభై ఐదు నెలల్లోనే అందింది గతంలో పెన్షన్ మంజూరు కావాలన్నా తీసుకోవాలన్నా నరకం ఇచ్చే అరకొర పెన్షన్ కోసం లంచాలు క్యూ లైన్లు ఆత్మ గౌరవాన్ని కూడా తాకట్టు పెట్టాల్సిన దుస్థితి కానీ ఇప్పుడు ఒకటో తేదీ వస్తుందంటేనే పెన్షనర్లందరికీ పండుగ వచ్చి నిలబడితే ఒక రోజు రోజు అయిపోయేదండి ఎంత కష్టంగానూ ఉండేదండి మాకు అప్పుడైతే ఇప్పుడైతే ఇంటికి తెచ్చిస్తున్నారండి నిజంగానే ఇంతవరకు ఎక్కడా జరగలేదండి నేను పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి ఇంతకంటే ఇంకేం కావాలండి లంచాలు లేవు అవినీతి లేదు కులం మతం పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికీ పూర్తి సంతృప్త స్థాయిలో పెన్షన్లు ఇస్తూ ఉండడమే అందుకు కారణం తాతలకు పెద్దోడు అక్క చెల్లెమ్మలు దివ్యాంగులు నేతన్నలు మత్స్యకారులు వీళ్ళందరికీ సోదరుడు వైఎస్ఆర్ పెన్షన్ కానుకను పెద్ద పండుగ చేశాడు మన జగన్మోహనుడు